Tirupati జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలో వెలసినటువంటి శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానంగా ఇది పేరు పొందింది. ఈ దేవాలయంలో త్రిమూర్తులు ఒకే విగ్రహంలో ఉంటారు. ఆ విగ్రహం కూడా నవపాషాణంతో ఏర్పాటైనటువంటి విగ్రహం. బ్రహ్మ, పరశురామ అవతారంలో మహావిష్ణువు, మానవ పురుషలింగాకారంలో శివుడు ఉంటారు. సృష్టి స్థితి లయ ఒకే చోట ఉండటం ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఎక్కడ లేదు కాబట్టి నేను ఇంత ముందుగా దేవాలయాలు ఎన్ని ఉండినప్పటికీ ఇది మొట్టమొదటి శివాలయంగా పేర్కొన్నారు. ఈ దేవాలయంలో విశిష్టత ఏమంటే, పరశురాముడు తల్లిని చంపి తర్వాత బతికించి తన దశావతారాలు 6 అవతారం కాబట్టి కార్తవార్జులను మొత్తం మటుమాయం చేసి తన కర్తవ్యాన్ని ముగించుకొని తను స్వర్గానికి పోయేటప్పుడు చూసుకుంటే మాతృహత్య స్త్రీ హత్య మహాపాపంగా భావించి అంతకన్నా మించిన పాపం లేదని ఇంకేం చెయ్యాలా మనం ఎక్కడ ఏం చేయాలని తండ్రిని పోయి అడుగుతాడనమాట జమదగ్ని మహారాజుని. నీ వల్ల నేను ఈ పాపాలు మూట కట్టుకున్నాను, ఏం చేయాలంటే దేవతలంతా ఒక కూటమిలో చేరి నిన్ను శివుడు మాత్రమే తీసుకొని పోగలడు నీ స్వర్గానికి, ఇంకెవరు ఏం చేయలేరు. దండకారణ్యంలో శివుణ్ణి పూజిస్తే కొన్ని సంవత్సరాల తర్వాత శివుడు అనుగ్రహంతో నువ్వు పోవాల్సి తప్ప ఇంకేం వీలు పడదని దానివల్ల ఇది దండకారణ్యంగా చెప్పుకుంటారు. ఇక్కడ దండకారణ్యంలో శివుణ్ణి ఏర్పాటు చేసుకొని పక్కన ఎదురుగా తూర్పు దిక్కులో ఒక కొలను ఏర్పాటు చేసి ఆ కొలంలో ఒక తామర చెట్టు పెట్టి, ఆ తామర చెట్టు కూడా ఏమంటే రోజుకు ఒకే పుష్పం పూసేది, దానికి అందువల్ల చిత్రాల బావి అని కూడా పేరు. ఆ పుష్పం తీసుకొచ్చి శివుడికి పూజ చేసేవాడు ప్రతిరోజు. ఇవి రెండు ఇంత బందోబస్తు అప్పుడు లేదు కాబట్టి అడవి జంతువుల వల్ల పాడవుతాయి అనేసి ఏం ఆలోచన చేసేటప్పుడు బ్రహ్మ కూడా శాపగ్రస్తుడు మతిలేని మరుగుజ్జు అవతారంలో తిరుగుతూ ఉంటే బ్రహ్మను పిలిచి నువ్వు కావిలున్నామంటే కావిలికి ఆయనకి కావిలుండేదానికి ఆయనకు భోజనంగా రోజుకొక పొటేలు లేదా జింక ఒక కళ్ళు కొండ తెచ్చిచ్చేవాడు. ఆ ఒప్పందంలో వీళ్ళు ఆయన కావిలి ఈయన చూసుకుంటూ ఉంటాడు. బ్రహ్మ కూడా శ్రద్ధగా ఆ ఆహారం తింటూ శ్రద్ధగా ఉంటాడు. కొన్ని సంవత్సరాల తర్వాత బ్రహ్మకు ఒక ఆలోచన పుట్టి మనం కూడా ఒకరోజు పూజ చేద్దాం, ఈయన ఏందో ఇన్ని మారు చేస్తున్నాడు అనేసి ఆ పుష్పాన్ని, ఒకే పుష్పం కాబట్టి ఆ పుష్పాన్ని కోసుకొచ్చి ఒకరోజు పూజ చేసేస్తాడు. పరశురాముడు కూడా వచ్చి చూస్తే అక్కడ పుష్పం లేదు, ఇక్కడ పూజ జరిగిపోయి ఉంటుంది. బ్రహ్మను అడగతాడు, ఎవరు ఎక్కడ నా పూజకు ఆటంకం కలిగింది కదా అన్నప్పుడు బ్రహ్మ సరైన సమాధానం చెప్పని కారణంగా ఇద్దరికి 14 సంవత్సరాలు గర్భాలయంలో యుద్ధం జరుగుతుంది. దేవతలే కాబట్టి బలవంతులు కాబట్టి ఆ యుద్ధఘాతకాలకు భూమి 4 అడుగులు కుంగిపోయింది. అందువల్ల ఈ ఊరికి గుడి పల్లము అని పేరు పూర్వం, తర్వాత వాడుక భాషలో గుడి మల్లంగా వచ్చింది. ఇంక ఇదంతా కాదనేసి మిక్కిలి బలవంతుడైన పరశురాముడు బ్రహ్మ భుజాల మీద ఎక్కి భూగర్భంలోకి తొక్కేస్తాడు. ఆ తొక్కిన సందర్భంలో ఒక్కరోజు పూజకు నాకు ఈ గీత వచ్చింది అనేసి బ్రహ్మ తీరా వెళ్ళిపోతామని వేడుకున్న సమయంలో శివుడు ప్రత్యక్షమై మన ముగ్గురం ఒకటే అని ఇక్కడ ముగ్గురు వెలిసినారని, అది కూడా మానవ పురుష లింగం. మనమే బయటగా రామేశ్వరం కావచ్చు, ఎక్కడెక్కడ కూడా శివుణ్ణి ఒక లింగాకారంలో బోడిగా చూపిస్తారు, కానీ ఇక్కడ నిజలింగంగా చూపిస్తారు ఇక్కడ.